Because the letter is coming separately.
Acha, okay.
We are making it to the temporary after officers also the permission.
Very nice.
Now, now some five, six they have given already to us. Last year also we did.
Okay. Okay.
Even I given the training for our. They wanted to do some small two hundred parallel session because the big auditorium around
మళ్ళీ ఈరోజు రెండు నెలలకే ఇవాళ మనము ఈ యూనివర్సిటీని ఓపెన్ చేసి పూజ కార్యక్రమం చేస్తూ ఉన్నాము. ఖచ్చితంగా రానున్న ఐదు సంవత్సరాల్లో కూడా ఇంకొక అద్భుతమైన బ్లాక్ని కూడా నిర్మిస్తూ ఉన్నారు. అక్కడ కూడా దాదాపు ఈ యూనివర్సిటీలో పదహైదు వందల స్టూడెంట్స్కి ఇక్కడ విద్యను అభ్యసించడానికి ఇక్కడ మనకి ఆపర్చునిటీ ఇస్తూ ఉన్నారు. చాలా చాలా ఆనందకరం విషయము ఇది. సింగనమల నియోజకవర్గంలో మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యే అయినాక మొదటి పూజ చేస్తూ ఉన్నాము. అది కూడా విద్యకు సంబంధించి, అది కూడా మన chandrababu naidu, మన నా ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారు పునాది వేసిన ఈ దీన్ని ముందుకు తీసుకెళ్ళడం చాలా అదృష్టంగా భావిస్తూ ఉన్నాము. ఒక ఐకాన్ యూనివర్సిటీ లాగా సింగనమల నియోజకవర్గంలో ఇది ఉంటుంది. రాయలసీమ రీజన్లోనే ఇది అత్యున్నత యూనివర్సిటీగా తీర్చిదిద్దేందుకు ఎన్డీఏ కూటమి ప్రభుత్వము విద్యార్థులకు ఇస్తున్న హామీగా కూడా ఈ సందర్భంగా మీ అందరికి తెలియజేస్తాం.
గత
లేదండి, మీరు చూస్తా ఉన్నారు ఐదు సంవత్సరాల్లో ఈ ఓపెనింగ్ సంవత్సరం ముందు కాదు, ఎక్కడా కూడా ఈ ఐదు సంవత్సరాల్లో చిన్న ఇటుక కూడా వేసిన పాపాన పోలేదు. chandrababu naidu గారు అప్పుడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఇచ్చిన నిధులు మళ్ళీ తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ తో కూడా ఎక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి ఢిల్లీకి పోతా ఉన్నాడు, కానీ కేవలం ఆయన కేసుల మీద గురించి మాట్లాడుకున్నాడు తప్పించి ఆయన బంధువులను కానీ వాళ్ళ తమ్ముళ్ళని కానీ హత్య చేసిన ఎంపీలని ఎమ్మెల్యేలని కాపాడుకోవడానికే సరిపోయింది తప్పించి ఇలాంటి ఒక ఉన్నతమైన యూనివర్సిటీని మనం ప్రారంభించినామే, నారా ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారు ప్రారంభించారు, దాన్ని ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచన లేకుండా ఈ ఐదు సంవత్సరాలు దీన్ని నిర్వీర్యం చేసి ఇక్కడ వాళ్ళని ఇబ్బందులు పెడుతూ ఎక్కడా కూడా అభివృద్ధి కూడా నోచుకోలేని యూనివర్సిటీని ఇవాళ మళ్ళీ మన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే కూడా ఒక చిత్తశుద్ధితో ఎక్కడికక్కడ మనము గైడ్ లైన్స్ ఇస్తూ ఇవాళ రెండు నెలలు తిరంగానే యూనివర్సిటీని ప్రారంభించడము మీరు కల్లారా చూస్తూ ఉన్నారు.